తోటకూర బొబ్బరి పప్పు ఈ కాంబినేషన్ ఎంతమందికి తెలుసండి? తోటకూర బొబ్బరి పప్పు ఎక్కువగా కందిపప్పు, నెక్స్ట్ పెసరపప్పు అవి అయితే కలిపి వండుతారు. కానీ తోటకూర బొబ్బరి పప్పు ఎప్పుడు ఎవరూ వండలేదు కదా, మేము వండుతున్నామండి. బొబ్బరి పప్పు అంటే చాలా ఒకప్పుడు అదే బాగా వంట చేసేవాళ్ళు. బొబ్బరి పప్పు, ఉలవపప్పు అలా ఎక్కువగా అయ్యే వండేవాళ్ళు. వీటికన్నా ఎక్కువ వీటి దగ్గర బాగా ప్రోటీన్స్ ఉంటాయిలేండి. బొబ్బరి పప్పు అయితే పొట్టు విప్పకుండా గారెలు వండితే ఇంకా బాగుంటుందండి. మేము అలాగే ఎక్కువ వండుతూ ఉంటాము. ఇదిగోండి ఆల్రెడీ ఉడికేసింది. ఇంకా తోటకూర కడిగేసి పెట్టేస్తున్నాను, పడిచేస్తున్నాను. ఎందుకంటే తోటకూర అయితే నేను మా మా దగ్గర తెలియండి, ఇది చాలా లేతగా ఉన్న ఈ తోటకూర బాగుంది కూడా, మొదలలేదు. ఇదిగోండి. అయినా ఈ రోజుల్లోని మంచిగా వీడియో చేసే వాళ్ళకి ఎవరు లైకులు కొడతారులేండి. మాలాంటి వాళ్ళకి ఎంతైనా చిన్న చిన్న డ్రెస్సులు, నెక్స్ట్ టిప్పు టప్పుని రెడీ అయ్యే వాళ్ళకే లైక్స్ చేస్తారు తప్ప కానీ మాలాంటి వాళ్ళకి ఎవరు లైక్ చేస్తారండి. ఏదో మేము ఇందమ్మా అందమ్మా అన్నట్టుగా వీడియోలు తీస్తున్నాం కదా, అందుకనేసి మాకు ఎవరు లైకులు చేస్తారండి. రెడీ అయిపోయిందండి తోటకూర, ఉడికేసిన దగ్గరలోకి అయిపోయింది. మీరు తాలింపు పెట్టుకుంటారేమో కానీ మేమైతే తాలింపు పెట్టుకోమండి. పప్పు ఉడికేసిన తర్వాత ఈ ఆయిల్ వేసి ఇంకా అలా వదిలేస్తాం. ఒకప్పుడు ఇలాగే కదా కూరల దగ్గర అన్నీ కలగలిపేసి ఆయిల్ వేసి వదిలేస్తారు. ఇదిగోండి మా దగ్గర బ్లాక్ టీ, మేము ఎక్కువగా పాల టీ తాగము, డికాషనే తాగుతాము.